Star heroine Samantha special surprise ఇవ్వనున్నానన్నట్టు ఇన్స్టాగ్రామ్లో పెట్టిన పోస్ట్ ఎంతటి వైరల్ అయిందో అందరికీ తెలిసిందే. నెటిజన్లు శామ్ అప్డేట్ గురించి ఫుల్ డిస్కషన్ చేసుకున్నారు. కొత్త సినిమా లేదా వెబ్ సిరీస్కు సంబంధించిన ఓ అప్డేట్ ఇస్తుందని ఫ్యాన్స్ కామెంట్లు పెట్టారు. అదే సమయంలో పర్సనల్ లైఫ్కు చెందిన విషయాన్ని షేర్ చేసుకుంటుందని నెటిజన్లు అన్నారు. కానీ వాటన్నింటికీ తెరదించుతూ ఊహించని విధంగా కొత్త ప్రకటన చేసింది సమంత. వరల్డ్ పికిల్ బాల్ లీగ్లో చెన్నై ఫ్రాంచైజీని కొనుగోలు చేసినట్లు శామ్ తెలిపింది. చెన్నై టీముకు ఓనర్గా ఉండటం చాలా ఆనందంగా ఉందని చెప్పింది. ఈ విషయాన్ని సోషల్ మీడియాలో వెల్లడించింది. న్యూ బిగినింగ్ అంటూ హ్యాష్ ట్యాగ్ కూడా యాడ్ చేసింది. దీంతో సమంత పోస్ట్ ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. ఆల్ the best అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. టెన్నిస్, టేబుల్ టెన్నిస్, బ్యాడ్మింటన్ లాగానే ఉంటుంది పికిల్ బాల్ గేమ్ కూడా. అంతకుముందు సమంతకు సంబంధించిన ఓ వీడియో నెట్టింట చక్కర్లు కొట్టింది. అందులో Sam denim jeans, polo T shirt వేసుకుని కనిపించింది. బ్లాక్ కలర్ స్పెట్స్ పెట్టుకుని క్యూట్గా సందడి చేసింది. ఆమె టీషర్ట్ పై లోగో ఉన్నా క్లియర్గా అర్థం కాలేదు. ఆమె చేతిలో పికిల్ బాల్ మాత్రం ఉంది. దాంతో ఆడుకుంటూ నడుస్తూ కనిపించింది. ఆ వీడియో ఈ ఈవెంట్ సంబంధించిందో ఇప్పుడు క్లారిటీ రాలేదు. ఇప్పుడు శామ్ పోస్టుతో అర్థమైంది, పికిల్ బాల్ ఈవెంట్లోనిదే ఆ వీడియో. అయితే కొంతకాలం క్రితం సమంత మయోసైటిస్ బారిన పడింది. యశోదా సినిమా టైంలో తాను మయోసైటిస్ బారిన పడ్డట్టు ప్రకటించింది. ఆ సినిమా పూర్తి చేసి వ్యాధికి తగ్గట్టు చికిత్స తీసుకుంది. ఆ తరువాత టాలీవుడ్ స్టార్ హీరో విజయ్ దేవరకొండతో ఖుషీ సినిమా చేసింది. Priyanka Chopra Citadel series Indian version Citadel Honey Bunny web సిరీస్లో వరుణ్ ధావన్కు జోడీగా యాక్ట్ చేసింది. ఈ రెండు ప్రాజెక్టులను పూర్తి చేసి మళ్లీ విదేశాలకు వెళ్ళిపోయింది. కొన్ని నెలల తరువాత ఇటీవల తిరిగొచ్చింది. తాను సినిమాలు చేసేందుకు రెడీగా ఉన్నట్లు తెలిపింది. ఇప్పుడు కెరీర్లో మళ్లీ బిజీ అయ్యేందుకు ట్రై చేస్తోంది. త్వరలోనే అమెజాన్ ప్రైమ్ వీడియో ఓటీటీలో సెటాడెల్ సిరీస్తో సందడి చేయనుంది. ఆ సిరీస్పై ఫ్యాన్స్తో పాటు ఆడియన్స్లో మంచి అంచనాలు నెలకొన్నాయి. నవంబర్ ఏడవ తేదీ నుంచి స్ట్రీమింగ్ కానుంది. రీసెంట్గా తన బర్త్డే నాడు మా ఇంటి బంగారం సినిమాను అనౌన్స్ చేసింది. మరి ఈ మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందో వేచి చూడాలి.